తను ప్రేమిస్తున్న చిన్నియే మధు అని తెలుసుకుని మధు మెడలో తాళి కట్టి లోహితకి షాక్ ఇచ్చిన మ్యాడీ. ఇక లోహిత అయితే ఎలాగైనా పోలీస్ వాళ్ళు తన ఇంటికి వెళ్లకుండా చెయ్యాలని ఇక మ్యాడీకి అయితే ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. నేను ఇక్కడి నుంచి ఫోన్ చేశాను కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి ఈ లొకేషన్ చూపిస్తుంది, వాళ్ళు ఈ లొకేషన్కి వచ్చినా నన్ను పట్టుకోవడం అసాధ్యం అంటూ ఇక్కడ ఫోన్ చేసి ఇక సిమ్ము పాడైపోతూ ఉండంగా అప్పుడే పోలీసు వాళ్ళైతే వస్తారు. ఇక వాళ్ళని చూసిన లోహిత అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి, వీళ్ళప్పుడే వచ్చేసారా? ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? వీళ్ళ నుంచి తప్పించుకోవడానికి ఇక్కడికొచ్చి ఫోన్ చేశాను, వీళ్ళు నా వెంటే తిరుగుతున్నట్టున్నారు, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అంటూ కంగారు పడిపోతూ ఉంటుంది లోహిత. వీళ్ళకి కానీ దొరికితే వీళ్ళు అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పలేను, అప్పుడు నేను మోసం చేశానని మ్యాడీకి గనుక తెలిస్తే నన్ను చంపేస్తాడు. చిన్నీని ప్రాణంగా ప్రేమిస్తున్నాడు కాబట్టి నేను చేసిన మోసాన్ని ఎట్టి పరిస్థితిలో తట్టుకోలేడు. నా పేరు బయటికి రావడానికి వీల్లేదు. నా పేరు బయటికి వస్తే నేను ఎవరు, నా గతం ఏంటి అని అందరికీ కూడా తెలిసిపోతుంది. నేను ధనవంతులింటికి కోడలుగా వెళ్ళాలన్నా నా కోరిక కూడా తీరదు. నా గురించి బయటపడడానికి వీల్లేదు. వీళ్ళ దగ్గర నుంచి ఎలాగైనా తప్పించుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అంటూ లోహిత అయితే వాళ్ళని చూసి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక మెల్లిగా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తుంది. ఇక మరొక వైపు చిన్ని అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. నేను ఉండే కొద్దీ మ్యాడీకి దగ్గరైపోతున్నాను, మ్యాడీ లేకుండా బ్రతకలేనని అనిపిస్తుంది. ఎందుకు నాకు ఈ శిక్ష? నేను ఏం పాపం చేశానని నేను ప్రేమించిన వాళ్ళే నాకెందుకు దూరం అవుతున్నారు? నేను మ్యాడీని ప్రాణంగా ప్రేమిస్తున్నాను అంటూ అనుకుంటూ ఉంటుంది ఇక చిన్ని అయితే. ఇంతలో మ్యాడీ కూడా తన చిన్ని గురించి ఆలోచిస్తూ సంతోషపడుతూ ఉంటాడు. మళ్ళీ ఫోన్ కాల్ చేసినప్పుడు నన్ను కలుస్తానని చిన్ని చెప్పింది, తనని ఎప్పుడు కలుస్తానా అని అనుకుంటూ ఉంటాడు మ్యాడీ అయితే. ఇంతలో లోహిత అయితే ఇక అక్కడి నుంచి వస్తూ ఉండంగా అప్పుడే ఇక పోలీసులు అయితే పిలుస్తారు. ఇక పోలీసులు పిలవడంతో లోహిత అయితే ఒక్కసారిగా షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఇదేంటి, నన్ను పిలుస్తున్నారేంటి? ఇప్పుడు ఖచ్చితంగా ఏదోటి అడుగుతారు, నేను ఏం సమాధానం చెప్పాలి అంటూ ఆలోచిస్తూ ఉంటుంది లోహిత అయితే. అప్పుడే పోలీస్ అతనైతే ఇక లోహితాని అడుగుతాడు, ఇక్కడి నుంచి ఒక ఫోన్ కాల్ వచ్చింది, ఇటువైపు ఎవరైనా మాట్లాడినట్టు కానీ ఎవరైనా ఇటు అమ్మాయి వెళ్ళినట్టు కానీ నీకు అనిపించిందా అంటూ అనంగానే, లేదు సార్, నేను ఇక్కడే ఉన్నాను కదా, అయినా నేను ఇప్పుడే వచ్చాను, నాకు వచ్చిన తర్వాత ఎవరు అమ్మాయి కనిపించలేదు అంటూ ఇక కంగారు పడుతూ చెప్తూ ఉంటుంది. అది గమనించిన పోలీస్ అయితే, ఏంటమ్మాయి నేను అడిగిన దానికి నువ్వు కంగారు పడుతున్నావేంటి అంటే, ఫోన్ కాల్ చేసింది నువ్వేనా, ఒక్కసారి నీ ఫోన్ చూపించు అంటూ పోలీస్ అయితే ఇక లోహిత దగ్గరున్న ఫోన్ అయితే తీసుకుంటాడు. కానీ అప్పటికే సిమ్ మార్చేయడంతో దాంట్లో వేరే నెంబర్ అయితే ఉంటుంది. సర్లే నువ్వు కాదు వెళ్ళిపో అంటూ ఇక పోలీస్ అయితే చెప్పంగానే ఇక కంగారుగా అక్కడి నుంచి అయితే వచ్చేస్తుంది లోహిత. అమ్మయ్యా తప్పించుకున్నాను, ఒక్క నిమిషంలో వాళ్ళకి దొరికిపోయి ఉండేదాన్ని. నేను గనక దొరికిపోతే నా జీవితమే నాశనమైపోయి ఉండేది. నేను గొప్ప బిజినెస్ మ్యాన్ కూతుర్నని మా వాళ్ళు ధనవంతులని చెప్తున్నాను. నేను గనక దొరికితే ఆ నిజాలన్నీ బయట పడిపోతాయి. అలా జరగకుండా తప్పించుకున్నాను అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటుంది లోహిత. ఇంతలో మ్యాడీ అయితే పెళ్లి కొడుకు దగ్గరికి అయితే వెళ్తాడు. ఏంటి రెడీ అయ్యారా అంటూ అనంగానే, రెడీ అవుతున్నాను బ్రో, ఇంగి పంచి కట్టుకోవడం రావడం లేదు, అదే చూస్తున్నాను అంటూ అనంగానే, మీ పంచ నేను కడతాను అంటూ మ్యాడీ అయితే ఇక పెళ్లి కొడుక్కి పంచ అయితే కడతాడు. అప్పుడే ఇక పెళ్లి కొడుకు ఫోన్లో ఉన్న ఫోటో అయితే మ్యాడీకి కనిపిస్తుంది. ఆ ఫోటో చూసిన మ్యాడీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వెనకాలే ఇక చిన్ని ఫోటో అయితే కనిపిస్తుంది ఆ ఫోటోలో. అది చూసి మీ వెనకాలన్న అమ్మాయి ఎవరు అంటూ అనంగానే, ఏమో బ్రో, మొన్న మధుతో కలిసి ఫోటో దిగాను కదా, వెనకాల ఈ ఫోటో ఉంది, అమ్మాయి ఎవరని నేను కూడా అడగలేదు అంటూ అనంగానే, ఒక్కసారి ఫోటో నా ఫోన్కి పంపించండి, నాకు చాలా అవసరం అంటూ ఇక పెళ్లి కొడుకు ఫోన్లో ఉన్న ఫోటోనైతే తన ఫోన్కి ఫార్వర్డ్ చేసుకుంటాడు మ్యాడీ అయితే. ఇక ఫోటోను తీసుకువచ్చి బంటీకి చూపించి బంటీనైతే అడుగుతూ ఉంటాడు మ్యాడీ, ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి ఎవరు అని అనంగానే, ఈ ఫోటోలో ఉన్నది మా అక్క, మా మధు అక్క అంటూ చెప్తూ ఉంటాడు బంటి. అప్పుడే మ్యాడీ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. మరి మధు ఏ చిన్ని అయినప్పుడు నాకు ఫోన్ చేసి నన్ను మోసం చేస్తున్నది ఎవరు, నా చిన్ననాటి విషయాలన్నీ చెప్పి నాతో ఆడుకుంటున్నది ఎవరు అంటూ మ్యాడీ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి మధు ఏ చిన్నియా, నేను ఇప్పటి వరకు ఆ నిజాన్ని తెలుసుకోలేకపోయాను అంటూ ఇక మధు దగ్గరికి అయితే మ్యాడీ వెళ్తాడు. చిన్ని అని పిలవంగానే ఒక్కసారిగా షాకే చూస్తుంది మధు అయితే. నా పేరు చిన్ని అని నీకెలా తెలుసు మ్యాడీ అంటూ అనంగానే, నేను నీ మహిని అంటూ చెప్తూ ఉంటాడు మ్యాడీ. అప్పుడే ఇక చిన్ని అయితే ఒక్కసారిగా మ్యాడీని కౌగిలించుకుంటుంది. ఇక కన్నీళ్ళైతే పెట్టుకుంటూ ఉంటుంది. ఇక తన ఫ్రెండ్ అయితే చెప్తుంది, నేను అనుకున్నాను మీ ఇద్దరిని ఆ దేవుడే కలుపుతాడు అని, మీ ఇద్దరిది ఒకటయ్యే బంధం, మీ ఇద్దరూ ఎప్పటికీ విడిపోరు. మధు నిన్ను ప్రాణంగా ప్రేమిస్తుంది. ఆ విషయాన్ని బయటికి చెప్పలేక తన తల్లి తండ్రి చూసిన సంబంధం కాదంటే వాళ్ళు బాధపడతారేమో అని చిన్ని నిన్ను ఇష్టపడుతున్నా చెప్పకుండా మౌనంగా ఉండిపోయింది. కానీ ఆ దేవుడున్నాడు, మీ ఇద్దరిని ఒకటి చేస్తాడన్న నమ్మకం నాకుంది, ఖచ్చితంగా ఒకటి చేస్తాడు అంటూ ఇక తన ఫ్రెండ్ అయితే చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటకి మ్యాడీ అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇన్ని రోజులుగా నీకోసమే వెతుకుతున్నాను చిన్ని, నువ్వు లేకుండా నేను బ్రతకలేను, నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నాను, నిన్ను వెతకని చోటంటూ లేదు, నిన్ను ప్రతి క్షణం వెతుకుతూనే ఉన్నాను, కానీ నీ ఆజూకి మాత్రం తెలియలేదు. మొన్న సీతాకోక చిలుక బొమ్మను చూసి నీ గురించి పేపర్లో కూడా యాడ్ వేయించాను, కానీ ఫలితం లేకపోయింది. ఆ యాడ్ చూసి ఎవరో అమ్మాయి ఫోన్ చేస్తుంది, నేనే చిన్నీని అని. మనకి చిన్నప్పుడు జరిగిన సంఘటనలన్నీ కూడా చెప్తుంది. అందుకని నేను తనే చిన్ని అనుకుని ఎప్పుడు కలుస్తానా అని ఎంతో ఆశగా ఎదురు చూశాను. కానీ ఈరోజు అసలు నిజం తెలిసింది, నువ్వే నా చిన్నివి అని అంటూ ఇక మ్యాడీ అయితే ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. కానీ ఇప్పుడు ఏం చెయ్యాలి, నీకు ఇంకో గంటలో పెళ్ళి, ఇప్పుడు నేను ఏం చెప్పాలి అంటూ అనంగానే, లేదు మ్యాడీ, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు లేకుండా బ్రతకలేను, ఈ విషయమే అమ్మా నాన్నతో చెప్తాను అంటూ ఇక మధు అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే మ్యాడీ అయితే చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇంతలో అప్పుడే లోహిత అయితే వస్తుంది. అలా ఎలా కుదురుతుంది, నువ్వు ఇప్పుడు మ్యాడీని పెళ్లి చేసుకుంటానంటే ఎవరు ఒప్పుకుంటారు? వాళ్ళకి పెళ్ళి అని అందరికీ చెప్పుకుని ఉంటారు కదా, వాళ్ళు పరువు పోతుంది, మరి వాళ్ళు ఎలా ఒప్పుకుంటారు? ఇప్పుడు ఆ పెళ్లి కొడుకు నిన్ను వదులుకోవడానికి ఎలా ఒప్పుకుంటాడు? నువ్వు మోసం చేయడం తప్పు కాదా? నువ్వు ఇలా చేయడం చాలా తప్పు, నేను ఒప్పుకోను అంటూ లోహిత అనంగానే ఒప్పుకోవడానికి నువ్వెవరు అంటూ పక్కనే ఉన్న తాళిబొట్టు తీసుకుని మధు మెడలో కట్టేస్తాడు మ్యాడీ అయితే. ఇక ఆ విధంగా మధు మెడలో తాళి కట్టి ఇక లోహితాకైతే దిమ్మ తిరిగే షాక్ ఇస్తాడు మ్యాడీ. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.